No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో పెరువియన్ క్రాసు అలాగే భీమవరం జాతికి సంబంధించిన 7 ఒరుగు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఇందులో పెట్టలు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్లు అయితే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. డీటెయిల్స్ వన్ బై వన్ క్లియర్గా చెప్తానండి. మొత్తం 7 ఒరుగులు ఉన్నాయి. ఇందులో పెట్టలు ఉన్నాయి, పుంజులు ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా తక్కువ ధరలు ఉన్నాయి. ముందుగా డేగ పెట్ట, ఇది వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే 2 కేజీలు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ప్రస్తుతానికి బరువు వచ్చేసి 2 కేజీలు, వయసు వచ్చేసి 5 నెలల వయసు కలిగిన పెట్టగా చెప్తున్నారండి. కాస్ట్ వచ్చేసి 2000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఈ డేగ పెట్ట కాస్ట్ వచ్చేసి 2000 రూపాయలుగా చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి పెరువియన్ క్రాసు, ఫుల్ రిచ్ వాటం కలిగిన కాకి పెట్ట అండి. రిచ్ వాటం కలిగిన కాకి పెట్ట పిల్ల, వయసు వచ్చేసి 4 నెలలుగా చెప్తున్నారు. ఇది కూడా మంచి వాటం, సైజ్ బాగా వస్తుందని చెప్పి చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 1500 రూపాయలుగా చెప్పడం జరిగిందండి. ఇక్కడ కనపడుతున్న పెట్టపిల్ల కాస్ట్ వచ్చేసి 1500 రూపీస్గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి తెల్లనెమలి పెట్ట, ఇక్కడ కనపడుతుంది వచ్చేసి తెల్లనెమలి పెట్టండి. ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించింది. ఇది కూడా మంచి రిచ్ వాటం కలిగిన కోడి పిల్లగా చెప్తున్నారు. దీని యొక్క వయసు వచ్చేసి 5 నెలలుగా చెప్తున్నారండి. 5 మంత్స్ ఏజ్గా చెప్తున్నారు. ఇది వచ్చేసి బరువు 2 కేజీలు. దీని కాస్ట్ వచ్చేసి 2000 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. తెల్లనెమలి పెట్టపిల్ల కాస్ట్ వచ్చేసి 2000 రూపీస్గా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మొత్తం ఇక్కడ 3 శాలతీలు ఉంటాయండి. ఇందులో పూలాలు ఉన్నాయన్నమాట. ఈ 3 శాలతీలు ఒకటి వచ్చేసి పుంజుపిల్ల, రెండు వచ్చేసి పెట్టపిల్లలు. ఒకటి వచ్చేసి పుంజుపిల్ల, రెండు వచ్చేసి పెట్టపిల్లలు. వయసులు వచ్చేసి 3 మంత్స్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 నెలల వయసు కలిగిన పిల్లలుగా చెప్తున్నారు. మొత్తం పొలాలు ఇవి మొత్తం కూడా. వీటిలో రెండు పెట్ట పిల్లలు, ఒకటి పుంజు పిల్ల ఉంటుంది. ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసి 850 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి 850గా చెప్పడం జరిగింది. చివరిగా కాకినెమలి పుంజుపిల్ల అండి. ఇది వచ్చేసి వయసు చూసుకున్నట్లయితే 4 నెలలుగా చెప్తున్నారు. బరువు వచ్చేసి కేజీ 350 గ్రాములు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. కేజీ 300 350 గ్రాములు ఉంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 1800 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 1800 రూపీస్గా చెప్తున్నారండి. బ్రదర్ అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ అండి. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ నుండి బ్రదర్ నరేష్ రెడ్డి గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వారు టైటిల్లో బ్రదర్ నెంబర్ ఇచ్చాను, సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.